Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. వ్యూహానికి బ్రేక్ వేసిన కోర్టు, షాక్లో RGV. ఏదైతే ప్రతిపక్షాలు చెబుతున్నట్లుగా మరి వైసీపీ వాళ్ళు ఈ సినిమాని వ్యూహం వెనకాల ఉండి RGV ద్వారా తీయించారు అని చెప్పేసి, అయితే అందులో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ అంటే వ్యక్తిత్వ హననం, వాళ్ళ యొక్క క్యారెక్టర్ అంతా కూడా కించపరిచేలాగా ఆ సినిమాలో పాత్రలు సృష్టించారు అని చెప్పేసి నారా లోకేష్ గారు ఈ వ్యూహం సినిమా పైన కోర్టుకు వెళ్ళిన సంగతి తెలిసిందే. ఇక అయితే ఇది సంక్రాంతి కంటే ముందే రిలీజ్ కావాలి. సో అప్పుడు కోర్టు వాయిదా వేసిన క్రమంలో అది నిన్న విచారణకు వచ్చింది. విచారణకు వచ్చిన దానిపైన ఏదైతే cbfc అంటే ఈ సెన్సార్ బోర్డు ఉంటుంది కదా, ఆ సెన్సార్ బోర్డు వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ని నిన్న కోర్టు కొట్టిపడేసింది, అసలు ఇది పనికిరాదు అని చెప్పేసి. సో దీని వలన ఈ సినిమా ఇప్పుడే రిలీజ్ చేయడానికి అవకాశం లేదు, మరలా సర్టిఫికేట్ తీసుకొని రావాలి వాళ్ళు. ఆ సర్టిఫికేట్ ఏ విధంగా తీసుకురావాలి అంటే దీనిపైన ఒక కమిటీని కూడా నియమించారు. సో ఈ కమిటీ సభ్యులందరూ కూడా ఒక 3 వారాల సమయం కూడా కోర్టు కేటాయించింది. ఈ 3 వారాల సమయంలోపు ఆ సినిమాని మరలా చూసి అందులో ఏదైనా సరే అభ్యంతరకరమైనవి ఉంటే అవన్నీ తొలగించి ఆ సినిమాని రిలీజ్ చేయాలి అనేది కోర్టు యొక్క ఉద్దేశం. అయితే ఇక్కడ నిన్న వాదోపవాదనలు ఏ విధంగా జరిగినాయి అనేది చాలా చాలా కీలకమైనది. సో నారా లోకేష్ గారు చెప్పినట్లుగా అటు చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, లోకేష్ గారిని కానీ వాళ్ళ యొక్క క్యారెక్టర్ని అంటే కించపరిచేలాగా చేయటాన్ని, అయితే ఇక్కడ ఏదైతే RGV తరపున కానీ లేదా వ్యూహం సినిమా తరపున ఉన్నటువంటి న్యాయవాది ఏం చెప్పారు, రాజకీయ నాయకులకి ఎవరికైనా కానీ కొంచెం తోలు మందంగా ఉండాలి అంటే ప్రతి చిన్నదానికి కూడా స్పందించేలాగా ఉండకుండా ప్రజా జీవితంలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఉండాలి అని చెప్పేసి గతంలోనే చెప్పారు, నిన్న చెప్పారు. అయితే ఇక్కడ ఏదైతే లోకేష్ గారి తరపున న్యాయవాది ఉన్నారో ఆయన చెప్పుకొచ్చిన పాయింట్ ఏంటి అంటే, ఏ వ్యక్తి అయినా సరే తను జీవించుకోవచ్చు, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఉండవచ్చు, కానీ ఆ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ వలన ఎదుటి వ్యక్తి ఇబ్బంది పడేలాగా మాత్రం ఉండకూడదు అనేది వీళ్ళు రైజ్ చేసిన కీలకమైన పాయింట్. సో అంటే నేను బాగానే నా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని అనుభవించవచ్చు, కానీ ఆ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ను ఉపయోగించుకొని ఎదుటివారిని కించపరచడమో లేదా ఎదుటివారి వ్యక్తిత్వాన్ని హననం చేయటమో ఇట్లాంటివి చేయడానికి మాత్రం నాకు ఎటువంటి హక్కు లేదు అనేది ఇక్కడ కీలకమైన ఉద్దేశం. సో ఇక్కడ వ్యూహానికి సంబంధించిన సినిమాలో వాళ్ళు ఏదైనా సరే వాళ్ళకి సంబంధించిన నాయకుడినో వాళ్ళని రేజ్ చేసుకోవచ్చు, ఇంకేదైనా సరే దేవుళ్ళలాగా చూపించుకోవచ్చు, కానీ ఎదుటి వ్యక్తిని మాత్రం కించపరిచేలాగా లేదా ఇంకా నెగిటివ్గా చూపించేలాగా మాత్రం ఏ ఒక్కరికి హక్కు ఉండదు అని చెప్పేసి ఇక్కడ లోకేష్ గారి తరపున న్యాయవాది వాదించడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఆ CBFC certificate అనే దాన్ని క్వాష్ చేయటం, ఇక తర్వాత మరలా 3 వారాల సమయం ఇవ్వటం, ఆ సమయంలో ఈ కమిటీ మరలా ఆ సినిమా పైన ఒక రివ్యూ నిర్వహించి దాని తర్వాత రిపోర్ట్ ఇవ్వాలి అని చెప్పేసి కోర్టు ఆదేశించడం జరిగింది. సో ఇప్పుడు పరిస్థితి ఏంటి? RGV గారి వెనకాల నిజంగానే వైసీపీ ఉన్నదా? ఎందుకంటే చివరికి ప్రజలు అనే వాళ్ళు సినిమా ద్వారా ఎంతో కొంత ప్రభావితం అవుతున్నారు అని చెప్పేసి వాళ్ళకి ఆ ఉద్దేశం ఉంది కాబట్టి ఈ విధంగా చేస్తున్నారు. గత ఎన్నికల ముందు కూడా మీకు గుర్తున్నట్లయితే యాత్ర అనే మూవీ వచ్చింది. అఫ్కోర్స్ ఆ సినిమా బాగానే క్లిక్ అయింది. లక్ష్మీస్ ఎన్టీఆర్ అనే సినిమా కూడా రిలీజ్ చేశారు. సో ఇక్కడ అందులో కూడా చంద్రబాబు నాయుడు గారు నెగిటివ్లో చూపించాలి అని చెప్పేసి అనుకున్నారు. సరే, అది కొంతవరకు వాళ్ళకు ఫేవర్గా జరిగింది అనుకోవచ్చు, లేదా ఆ టైం పీరియడ్ అట్లాంటిది అనుకోవచ్చు. కానీ మరలా అదే స్ట్రాటజీ ఉపయోగించేసి ఈ విధంగా RGV ఏదైతే అటు పవన్ కళ్యాణ్ గారు అన్నా ఇటు చంద్రబాబు నాయుడు గారు అన్నా సరే యాంటీగా ఉన్నాడు కాబట్టి ఇక పవన్ కళ్యాణ్ గారి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన విపరీతంగా ఆయన మూవీల మీద మూవీలు తీస్తూ ఉంటారు. అదేమిటి అంటే కమ్మ రాజ్యంలో కడప రెడ్లు అని చెప్పేసి అన్న తర్వాత దానిపైన కోర్టు అభ్యంతరాలు చెబితే అమ్మ రాజ్యంలో ఏదో కడప రెడ్లో ఇంకోటి ఏదో పెట్టేటప్పుడు ఏది ప్రభుత్వం మారిన వెంటనే. సో ఆ విధంగా ఆయన పదే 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 జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, వైసీపీకి కావచ్చు, వెన్నంటే ఉంటారు, నీ వెంట నేను ఉంటానంటూ. సో దానివల్ల పార్టీకి ఎంత డ్యామేజ్ అవుతుంది ఏంటి అనేది ఆయనకు అనవసరం. ఆయనకి ఎంతకాడికి సినిమాలు వస్తున్నాయా చేసుకున్నామా, దానివల్ల ఆయనకి అమౌంట్ ఏదైనా వస్తుందో అంతవరకే, కానీ ఆయనకి పార్టీ ఏమైపోతే అనవసరం కదా. కాకపోతే ఆయనకి ఏదైతే పర్సనల్గా పవన్ కళ్యాణ్ గారు అన్నా చంద్రబాబు నాయుడు గారు అన్నా ఉందో దాన్ని అంతా కూడా ఆ సినిమా రూపంలో ఆయన అనుసుకుంటూ ఉంటారు అనుకోవచ్చు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఏదైతే వైసీపీ వాళ్ళు కావచ్చు, లేదా RGV కావచ్చు, లేదా వైసీపీ వాళ్ళు వెనకాల ఉండే ఈ సినిమాని నిర్మించారు అని చెప్పేసి ప్రతిపక్షాలు చెబుతున్నట్లుగా వాళ్ళు వ్యూహరచన చేసి ఆ వ్యూహం సినిమాని రిలీజ్ చేయాలి అని భావించారో ప్రజలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా, పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా, లోకేష్ గారు ఈ విధంగా అని చెప్పేసి ప్రొజెక్ట్ చేసి మరీ చూపించాలనుకున్నారు. ఇక అది ఆఖరి అస్త్రంగా భావించవలసి ఉందేమో. మామూలుగానే ఇప్పుడు ప్రజల ముందు వాళ్ళ యొక్క విధానం కావచ్చు, పరిపాలన తీరు కావచ్చు, వ్యవహార శైలి కావచ్చు, అదంతా ప్రజలు చూశారు. ఇక చివరికి గతాన్ని కూడా తీసుకొచ్చేసి ఒక సినిమా రూపంలో దాన్ని రిలీజ్ చేసి ప్రజల ముందు పెట్టాలి అనే భావనలో వాళ్ళు ఉన్నట్లుగా ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి. సో ఇవన్నీ కూడా కట్టుకథలే, ఏమాత్రం కూడా వాస్తవం కాదు అని చెప్పేసి వాళ్ళ సైడ్ నుంచి వాదనలు. సో ఇదంతా కూడా ఇప్పుడు ప్రజలకి ఏంటి ఉపయోగం? నిజంగా గమనిస్తున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా తీరు ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా తీరులో ప్రజలకు ఏమైనా ఉపయోగం జరిగిందా? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరులో ఏమైనా ఉపయోగం జరిగిందా? అంతేగాని చంద్రబాబు నాయుడు గారేమో ఏదైతే ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచారని చెప్పేసి వీళ్ళు, ఇక్కడేమో బాబాయ్ పైన గొడ్డల పోటు, చెల్లెలు గారిని లేకపోతే వాళ్ళ తల్లి గారిని బయటకు దోసేశారని, దీనివల్ల ఎవరికి ఉపయోగం? ప్రజలకు అల్టిమేట్గా ఏం జరుగుతుంది అనేది ఇంపార్టెంట్. సో దానిని కాకుండా వాళ్ళ సినిమాలు నమ్ముకొని వీళ్ళు ఇంకొకళ్ళు నమ్ముకొని ఇట్లా ఎవరికి తోచినట్లుగా వాళ్ళు చేసుకుంటా పోతే అల్టిమేట్గా ప్రజలని ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు. ఇది ఎక్కడ కర్మరా నాయన, ఆ కుటుంబం ఈ కుటుంబం వాళ్ళు వీళ్ళు, ఇదేనా ఇక ప్రజలకు కావాల్సింది? లేకపోతే వాళ్ళు వీళ్ళని వీళ్ళు వాళ్ళని దూషించుకోవడమా? వాళ్ళపైన కక్ష వీళ్ళకి, వీళ్ళపైన కక్ష వాళ్ళకా? అల్టిమేట్గా ప్రజలకు ఏం లబ్ధి చేకూరుతుంది? అదేమిటి అంటే ఈయనేం బటన్ నొక్కానని చెప్పేసి ఈయన, మరి ఆయన చెప్పుకొచ్చేదేమో ఆయన. కానీ ఇక్కడ నిజంగా ప్రజా పరిపాలన కావాలి అంటే అటు పేదవారికి మూడు పూటల తిండి వచ్చేలాగా ఉపాధి ఉండాలి, అదేవిధంగా చదువుకున్న వాడికి ఉద్యోగం వచ్చేలాగా అభివృద్ధి ఉండాలి. ఇక్కడ చదువుకున్న వాడికి ఏం ఉద్యోగం వచ్చేది లేదు. మరి దానిని బట్టి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోండి. సో ఇప్పుడు RGV వ్యూహానికైతే మాత్రం మొత్తం మీద బ్రేక్ పడింది. దీనివల్ల వైసీపీ అయితే కొంత షాక్లో ఉండటం అనేది కొంత భావించవలసి ఉంటుంది. సరే, అది ఎంతవరకు ఉపయోగం, ఎంతకాలం ఇది ఇలా ఈ విధంగా కోర్టు వాయిదా వేస్తుంది, ఇక మరి ఇప్పుడు క్వాష్ చేసిందని తర్వాత మరలా సర్టిఫికేట్ రిలీజ్ చేస్తారా, అప్పుడు రివ్యూ రిపోర్ట్ ఏమొస్తుందో తెలియాలి అంటే మరి ఆ 3 వారాల సమయం వరకు కూడా మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా RGV వ్యూహానికి బ్రేక్, అదేవిధంగా వైసీపీకి షాక్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.